తిరుమలలో ఈ నాలుగు తప్పులు చేయకండి ఒకటి పెళ్లైనా ఆరు నెలల వరకు తిరుమల వెళ్ళకూడదు ఎందుకంటే తిరుమలలో పవిత్రమైన ఆలోచనలతోనే ఉండాలి వెంకటాచల మహత్యము పుస్తకం ప్రకారం వెంకటేశ్వర స్వామికి పద్మావతితో వివాహం అయ్యాక ఆయన కూడా ఆరు నెలల వరకు కొండ మీదకి రాలేదు అని రాసి ఉంది కొండ కింద అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు ఉండి ఆ తరువాత కొండమీదకి వచ్చారు రెండు వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళకూడదు తిరుమలలో ఉండడానికి వరాహస్వామి దగ్గర అనుమతి తీసుకుంటున్నప్పుడు వెంకటేశ్వర స్వామి మూడు ప్రమాణాలు చేశారు అవి ఏంటంటే మొదటి పూజ మొదటి నైవేద్యం మొదటి దర్శనం మీకే ఇస్తాను అని ప్రమాణం చేసి ఒక ప్రమాణపత్రం కూడా రాసిచ్చారు వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ ఈ పత్రం టీటీడీ లోనే ఉంది మూడు పాదరక్షలు ధరించి తిరు వీధుల్లో తిరగొద్దు ఎందుకంటే ఆ కొండంతా అత్యంత పవిత్రమైన శాలగ్రామ శిల కాబట్టి నాలుగు తిరుమల కొండ మీ పువ్వులు ధరించకూడదు ఎందుకంటే తిరుమలలో పూసిన ప్రతి పువ్వు స్వామివారి కైంకర్యం కోసమే ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఇవి తప్పకుండా పాటించండి మా కంటెంట్ నచ్చితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి